దేవుణ్ణి మనం ఆరాధించాలి కదా, దేవుణ్ణి మనం స్తుతించాలి కదా. స్తుతిస్తున్నావా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ అర్ధరాత్రి వేళ ఈ లైవ్ నువ్వు చూస్తున్నావు అని అంటే అనుకున్నాను కదా, కష్టాల్లో ఉన్న వాళ్ళకి నిద్ర పట్టదు కదా, బాధలో ఉన్న వారికి నిద్ర పట్టదు కదా. అర్ధరాత్రి అయినా కానీ వారు నిద్ర పట్టక ఆ పడకల్లో నుంచే వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు కదా, రేపటి దినమైతే నా పరిస్థితి ఏమవుతుందా, నా సిచ్యువేషన్ ఏమవుతుందా అని. ఇదిగో అందుకోసమేనేమో దేవుడు నీకోసం ఈ వాక్యాన్ని సిద్ధపరిచారు. దేవునికి స్తోత్రం. దేవుడు ఆది కాండంలో 17వ అధ్యాయము మొదటి వచనం కనుక చూస్తే అందులో చాలా క్లియర్ గా వ్రాయబడి ఉంటది కదా, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. దేవుడు 99 సంవత్సరాలకి అబ్రహాముకి ఎన్ని ఇయర్స్? 99 ఇయర్స్. 99 సంవత్సరాలకి దేవుడు అబ్రహాముకి ప్రత్యక్షమయ్యి దేవుడు అబ్రహాముతో అంటున్నాడు కదా, అబ్రహాము నేను సర్వశక్తి గల దేవుడను, నా శక్తి it's not limited to anything, నా శక్తి ఒక దానికి లిమిట్ అయి లేదు. ఇదిగో ఇది మాత్రమే చేయగలను నేను, అది మాత్రమే చేయగలను నేను అని నా శక్తి ఒక దానికి లిమిట్ అయి లేదు. కానీ నేను సర్వశక్తి గల దేవుడను, నాకు సమస్తము సాధ్యమే, నాకు అసాధ్యమైనది ఏదీ లేదు. భూమి ఆకాశములను సృజించిన దేవుడను నేను. చూడండి, భూమి ఆకాశాలను ఎవరు సృజించాడు? ఎవరు సృజించారు? మన దేవుడైన యెహోవానే కదా. ఆయన 99 సంవత్సరాలకి అబ్రహాముకి చెప్తున్నాడు కదా, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నీవు నిందారహితముగా ఉండు. మనం అనేక సార్లు అనేక రీతులుగా అనేక మనుషులతో నడవాలి అని కోరుకుంటూ ఉంటాం. ఒక్కోసారి మనకి ఇష్టమైన ప్రియులతో నడవాలి అని అనుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి వాళ్ళు చెప్పిన మాట నేను ఖచ్చితముగా వినాలి, వాళ్ళు ఏ మాట చెప్తే ఆ మాటకి నేను లోబడతాను, వాళ్ళు చెప్పిన మాట నాకు ఒక వేద వాక్కులాగా, వాళ్ళు చెప్పిన మాట నాకు అదొక శాసనం లాగా, ఒక లా లాగా, వాళ్ళు ఏ మాట చెప్తే నేను అది వింటాను, వాళ్ళు ఏది చెప్తే అది చేస్తాను అని అనేక సార్లు మనుషుల గురించి అనుకుంటూ ఉంటాము, అధికారుల గురించి అనుకుంటూ ఉంటాము, మన ప్రియుల గురించి అనుకుంటూ ఉంటాము. కానీ వాక్యం సెలవిస్తుంది కదా, నీవు నా సన్నిధిలో నడుచుచు నిందారహితముగా ఉండు. ఎట్లుండాలంట? నిందారహితముగా ఉండాలంట. అనేక సార్లు మనము నిందారహితముగా ఉండాలి అనే దానికి ఒక పెద్ద వెయిట్ ఇవ్వం కదా. ఏదో మన జీవితంలో ముందుకి అలా సాగిపోతూ ఉంటాము. పరిస్థితులని బట్టి మనం అలా చేస్తూ ఉంటాము, పరిస్థితులను బట్టి ఏదేదో మనం చేస్తూ ఉంటాం. కానీ దేవుడైతే చెప్తున్నాడు ఏమనంటే మనము నిందారహితముగా ఉండాలంట.
శ్రమలు వస్తాయి, అలలు వస్తాయి, బాధలు వస్తాయి, అనేకమైనవి వస్తూ ఉంటాయి, అనేకమైన వస్తూ ఉంటాయి. కానీ ప్రియ సహోదరి, దేవుడు నీతో చెప్తున్నాడు, ప్రియ సహోదరుడా, దేవుడు నీతో చెప్తున్నాడు, మనము దేవుని సన్నిధిలో నిందారహితముగా ఉండాలంట. నిందారహితముగా ఉంటున్నావా? బాధ వచ్చేసిందని నోటికొచ్చేస్తుంది అబద్ధం చెప్పేస్తా ఉంటాం కదా. ఏదో వాళ్ళు వీళ్ళు బాధపడతారు అనేసి ఇష్టం వచ్చినట్లు మనము అనుకుంటూ ఉంటూ మనము ఒక్కొక్కసారి దారి తప్పిపోతూ ఉంటాం కదా. వాళ్ళది చెప్పారు, వాళ్ళిది చెప్పారు, ఏవో అనుకుంటూ ఉంటాం కదా మనము. కానీ దేవుడు చెప్తున్నాడు, నిందారహితముగా మనం ఉండాలంట. నిందారహితముగా దేవుని సన్నిధిలో మనము నడవాలంట. నిందారహితముగా ఉండడం అంటే ఏంటి ప్రియ సహోదరి? కష్టం వచ్చినా బాధ వచ్చినా దేవుని కృప కోసం కనిపెట్టుకోవాలి కానీ మనిషికి నచ్చిన మాటల్లో మార్గాలలో మనము నడవకూడదు. మన పాపపు జీవితాన్ని వదిలిపెట్టి దేవుని సన్నిధిలో నిందారహితముగా నడవాలి. చూడండి, వాక్యంలో వ్రాయబడి ఉంది కదా, హనోకు 300 సంవత్సరాలు, 65 సంవత్సరాలకి పిల్లల్ని కన్నాడు. ఆ తర్వాత 300 సంవత్సరాలు దేవునితో నడిచి దేవునితో అతను వెళ్ళిపోయాడంట. ఎన్ని సంవత్సరాలు అతను దేవునితో నడిచాడు చూడండి. ఒక రోజు మనము దేవునితో నడిస్తే ఎన్ని పాపాలు ఉంటాయి, ఎన్ని నిందాస్పదమైన కార్యాలు ఉంటాయి. కానీ హనోకు దేవునితో నడిచాడు అని అంటే దేవునితో నడవడం మాటలు కాదు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధముగా ఉండాల. ఆయన ఒక పేస్ లో ఉరుకుతూ ఉంటే మనం కూడా అదే పేస్ లో ఉరుకుతూ ఉండాలి, అదే స్పీడ్ తో ఉరుకుతూ ఉండాలి. అంటే ఒక మాట, ఒక పని చేయడానికి ఒక సంకల్పం దేవుడు నిర్ణయించుకున్నప్పుడు అది నెరవేర్చడానికి మనము కూడా దేవునితో పాటు వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోతున్నావా? ఇదిగో దేవుడు నీతో చెప్తున్నాడు, నా సన్నిధిలో నిందారహితముగా ఉండు, నా సన్నిధిలో నడుస్తూ నువ్వు నిందారహితముగా ఉండు. దేవుడు అబ్రహాముని జనములకి తండ్రిగా నియమించాడండి. అబ్రహాము చనిపోయి కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది. కానీ ఇదిగో ఈ రోజు కూడా మనము అబ్రహాము పేరుని జ్ఞాపకం ఉంచుకుంటున్నాం. దేవుడు అంటున్నాడు కదా, నువ్వు నా సన్నిధిలో నిందారహితంగా ఉండు, ఇక మీదట నీ పేరు అబ్రాము అని అనబడదు, నీ పేరు అబ్రహాము. అబ్రహాం అంటే అనేక జనములకు తండ్రి. నీ భార్య పేరు శారాయి అని అనబడదు, ఇక నీ భార్య పేరు శారా అంటే ఆమె ఒక రాజకుమారి. హల్లెలూయా. దేవుడు రాజకుమారిగా శారాని చేశాడు. ఇంకా ముందు వచనాల్లో ఉంటది కదా, ఇదిగో ఆమె అనేక జనములకు తల్లి.
మీ సంతానంలో నుండి రాజులు వస్తారు, అనేక జనములు మీ సంతానములో నుండి ఆశీర్వదించబడతారు. ఇప్పుడు అనేక జనులు క్రైస్తవులైన ప్రతి ఒక్కరు కూడా ఇశ్రాయేలీలే కదా, మనం అందరము కూడా అబ్రహాము సంతానమే కదా. దేవుడు నీతో చెప్తున్నాడు, నువ్వు ఎక్కడ తప్పిపోయావో, ఎక్కడ జారిపోయావో, నీ పరిస్థితిని బట్టి కృంగిపోతున్నావేమో, నీ బాధని బట్టి అలసిపోతున్నావేమో, లేకపోతే నీ క్రియ ఎలాగా ఉన్నదో గాని దేవునికే తెలుసు, నీకే తెలుసు, మాకు తెలియదు కదా. కానీ దేవుడు అంటున్నాడు, నిందారహితముగా ఉండు, తగిన సమయమందు దేవుడు నిశ్చయముగా నీ పట్ల కార్యం చేసే దేవుడై ఉన్నాడు. ఆయన అంటున్నాడు కదా, బలిష్టమైన నా చేతి క్రింద దీనుడవై ఉండు, తగిన సమయం మందు నేను నిన్ను హెచ్చిస్తాను. ఈ రాత్రి పూట, ఈ అర్ధరాత్రి పూట నువ్వు ఈ దేవుని వాక్యాన్ని చూస్తున్నావు. నిన్ను హెచ్చించబోయే దేవుడు, నిన్ను కరుణించబోయే దేవుడు నీ బంధకాలని తెంచబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ బంధకాలని ఎవరు తెంచగలరు? నేను తెంచలేను, ఇంకెవరో తెంచలేరు, కానీ సర్వశక్తి గల దేవుడే తెంచగలడు. ప్రతి బంధకము కూడా యేసయ్య పరిశుద్ధ నామములో తెంపివేయబడుతూ ఉంటది. నీ జీవితంలో ప్రతి బంధకాన్ని కూడా దేవుడు తెంచి వేస్తాడు. అయితే నువ్వు ఎట్లుండాలా దేవుని సన్నిధిలో? నిందారహితముగా ఉండు. అబ్రహాముకి దాదాపు 75 సంవత్సరాలకి దేవుడు పిలుచుకొని, నేను నీకు బిడ్డనిస్తాను అబ్రహామా అని అన్నాడు. అబ్రహాముకి శారాకి అప్పటి వరకు పిల్లలే పుట్టలేదు. 75 ఇయర్స్ వరకు పిల్లలు పుట్టలేదు. నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రాల వలె, సముద్రంలోని ఇసుక రేణువుల వలె నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను శపించి వారిని శపిస్తాను అని దేవుడు అన్నాడు. ఇప్పుడు అసలు ఎలా నమ్మాలి చెప్పండి? ఎంత ఒక హోప్ అనేది లేదు అబ్రహాముకి. ఒక్క బిడ్డే లేడు, కానీ అనేక ఈ సంతానాన్ని ఆకాశ నక్షత్రముల వలె, భూమిలోని ఇసుక రేణువుల వలె, సముద్రంలోని ఇసుక రేణువుల వలె నేను చేస్తాను అని దేవుడు అంటున్నాడు కదా. అంత గొప్ప వాగ్దానాన్ని దేవుడిస్తే అబ్రహాము నమ్మాడు. అబ్రహాము నమ్మాడు. నమ్మకము నీ జీవితాన్ని మార్చివేస్తుంది. దేవుడి మీద నీవు ఉంచే నమ్మకము నీ జీవితాన్ని మార్చివేస్తుంది. దేవుని సన్నిధిలో నమ్మకం ఉంచి నీవు పట్టుదల విడవకుండా ఆయన సన్నిధిలో పెట్టే మొర జీవితాన్ని, నీ జీవితాన్ని, నీ పరిస్థితిని మార్చివేస్తుంది. నేను చాలా చిన్న వయసులో ఉన్నప్పుడు నాకు దేవుడు అంటే అంతగా తెలియదు. అప్పుడు దేవుడు నాతో చెప్పాడు కదా, నా కుమారి, ప్రార్థన ప్రతి పరిస్థితిని కూడా మార్చివేస్తుంది. ఏంటంట? ప్రార్థన ప్రతి పరిస్థితిని కూడా మార్చివేస్తుంది. కొండంత సమస్యనైనా కానీ నేను కాగితం ముక్క వలె తీసేస్తాను. ఇట్లాగే ఎగ్జాక్ట్ వర్డ్స్, కొండంత సమస్యనైనా కానీ కాగితం ముక్క వలె తీసివేస్తాను. ఎడతెగక ప్రార్థన చేయి. చాలా చిన్న వయసులో ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. ఇప్పుడు సహోదరి, దేవుడు నీతో చెప్తున్నాడు, ఎలాంటి పరిస్థితి అయినా కానీ దేవుడు ఏం చేస్తాడంట? దాన్ని తీసి పడేస్తాడు.
జెరుబ్బాబెలుకి అడ్డు వచ్చే ఓ పర్వతమా, ఓ లోయ, ఏంటి నువ్వు అడ్డొస్తున్నావు? ప్రతి పర్వతము, ప్రతి కొండ, ప్రతి లోయ చదును భూమి అయిపోవాలి. హైవే రోడ్స్ పేవ్ అవ్వాలి, హైవే రోడ్స్ కట్టబడాలి. నీకు అడ్డు వచ్చేది ఎవరండి? దేవుడు మనకి తోడుగా ఉన్నప్పుడు ఎర్ర సముద్రం మనకు అడ్డొస్తే దాన్ని పాయలు చేస్తాడు ఆయన. ఫరో సైన్యము, ఎంతో బలవంతులైన ఫరో జనాలు వచ్చారనుకోండి, అనేకమైన తెగుళ్లతో ఆ ఐగుప్తు దేశాన్ని నాశనము చేసి ఆశ్చర్యకరమైన రీతిలో ఇశ్రాయేలీల్ని గద్ద రెక్కల మీద మోసుకొని వచ్చినట్టు తన పిల్లల్ని దేవుడు మోసుకొని వచ్చాడు. అటువంటి దేవుడు నీకు సహాయకుడై ఉంటే నువ్వు భయపడుతున్నావా? అటువంటి దేవుడు నీకు తోడుగా ఉండినప్పుడు ఆ దేవుని యందు నమ్మకం ఉంచకుండా నువ్వు దిగులు పడుతున్నావా? ఇదిగో ఈ రాత్రి వేళ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి వేళ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుని వైపు చూస్తావా? దేవా దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో అని ఒక్కసారి నువ్వు దేవుడికి చెప్తావా? దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను లేవనెత్తబోతున్నాడు, నీ సంకెళ్ళని ఇప్పుడే తెంపబోతున్నాడు ఆయన. ఏ పరిస్థితిలో ఉండి అర్ధరాత్రి వేళ నువ్వు నిద్రపోకుండా, అందరూ ప్రపంచమంతా నిద్రపోతున్నప్పుడు నీవు మాత్రం మేల్కొని ఉన్నావంటే ఎంత భయంకరమైన పరిస్థితిలో నువ్వు ఉన్నావో, లేకపోతే దేవుడు నీ పట్ల చేసిన మేలుకి కృతజ్ఞత కలిగి ఉన్నావో, లేకపోతే ఏదో ఏదో చూస్తూ దేవుడు ఈ వాక్యాన్ని నీ చెవిన పడవేశాడో, దేవుడు నీ జీవితాన్ని ముట్టుకోబోతున్నాడు. దేవుడు నీ పరిస్థితుల్ని ముట్టుకోబోతున్నాడు. దేవుడు నీ జీవితంలో కలుగ చేసుకోబోతున్నాడు. అది అడ్డుకోవడానికి దుష్టుడి తరము కాదు, ఎవరి తరము కాదు. దేవుడు మూసిన తలుపు తెరవడము ఎవరి వల్ల కాదంట. దేవుడు తెరిసిన తలుపు మూయడము ఎవరి వల్ల కాదు. హల్లెలూయా. దేవుడు కనుక నిన్ను ఆశీర్వదిస్తే నీ ఆశీర్వాదాన్ని దొంగలించడము ఎవరి తరము కాదు. ఎవరో వచ్చి నీ ఆశీర్వాదాన్ని దొంగిలించేస్తాను, నిన్ను ఆ పాడు చేస్తాను, నిన్ను ఈ పాడు చేస్తాను, నిన్ను నాశనం చేస్తాను, శపించడము, నిన్ను తిట్టడము, అవి ఏవి కూడా దేవుని సన్నిధిలో చెల్లవు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో చెప్తున్నాడు, నన్ను లేపుకున్నాడు నా దేవుడు. నేను పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు నన్ను లేపుకున్న నా దేవుడు నిన్ను లేపడానికి నన్ను పంపాడు. హల్లెలూయా. ఎవరిని చూడాలి నువ్వు? దేవుణ్ణి చూడాలి. నీవు దేవుడిని చూసినప్పుడు నిశ్చయముగా నీ పక్షముగా దేవుడు బలమైన కార్యం చేయబోతున్నాడు. నా జీవితంలో దేవుడు కార్యం చేశాడు. నేను ఎంతో ఛాలెంజింగ్ గా చెప్తున్నాను, నీవు కూడా అదే ఛాలెంజింగ్ గా దేవుడికి సాక్షిగా ఉండబోతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏదైనప్పటికీ కూడా, నీ నింద ఏదైనప్పటికీ, ఉద్యోగం లేని పరిస్థితి, అనారోగ్య పరిస్థితి, కుటుంబ పరిస్థితి, ఏ ప్రాబ్లం అయినప్పటికీ కూడా, ఉద్యోగంలో, జాబ్ లో, హల్లెలూయా, లేకపోతే బిజినెస్ లో, లేకపోతే అనారోగ్యంలో, ఫ్యామిలీ, ఎటువంటి పరిస్థితి అయినా గానీ ఆత్మికంగా ఎదగలేకపోతున్నావా? ఆత్మీయ బంధకాలతో కట్టబడిపోయి ఉన్నావా? దుష్టుని రాజ్యం నీలో చేస్తున్నాడా? ఎటువంటి సంకెళ్లనైనా గాని తెంపగలిగిన సర్వశక్తి కలిగిన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ఈ రాత్రి దేవుడు నీకు అదే గుర్తు చేస్తున్నాడు. అబ్రహామా, నేను సర్వశక్తి గల దేవుణ్ణి. అబ్రహామా, నీకు 99 ఏళ్ళు వచ్చినాయా? అయితే ఏంటి, నేను నీకు ఇప్పుడు సంతానం ఇవ్వబోతున్నాను. శారా నిశ్చయముగా తగిన కాలములో గర్భము ధరిస్తది. ఆమెని నేను దర్శించబోతున్నాను. ఆమె ఒక కుమారుణ్ణి కంటది. ఆ కుమారునికి నీవు ఇస్సాకు అని పేరు పెడతావు. అదే జరిగింది. 100 ఏళ్లకి, 99 సంవత్సరాలకి దేవుడు ఈ మాట చెప్పాడు. 1 year, after 1 year, ఒక సంవత్సరం తర్వాత చేతిలో ఇస్సాకు ఉన్నాడు. ఆ ఇస్సాకుని చూసి శారా అంటుంది కదా, నాకు నవ్వు కలుగజేశాడు దేవుడు. 90 సంవత్సరాల శారా, 100 సంవత్సరాల అబ్రహాము ఇస్సాకుకి జన్మనిచ్చారు. ఒక నిరీక్షణే లేదు, ఒక ఆధారమే లేదు, ఒక హోపే లేదు. ఎలాగ 90 సంవత్సరాల శారా గర్భం ధరిస్తది? 100 సంవత్సరాల అబ్రహాము, 90 సంవత్సరాల శారా ఏ విధముగా వారికి ఒక బిడ్డ పుడతాడు? ఇది దేవుని మహాకృప, ఇది దేవుని వ్రేలు. చూడండి, ఐగుప్తు దేశం మీద ఎంత సేపటికి కూడా ఫరో దగ్గరికి మోషేని దేవుడు పంపించి, ఇశ్రాయేలీల్ని పంపించు, ఈ యొక్క ఐగుప్తు దేశంలో నుండి నా పిల్లల్ని పంపించు, ఇశ్రాయేలీలు నా జ్యేష్ఠ కుమారుడు, నా జ్యేష్ఠ కుమారుని పంపించంటే ఫరో మాట వినట్లేదు. ఫరో మాట వినకపోతే భయంకరమైన తెగుళ్ళు. ఎంత తెగుళ్ళు అని అంటే అసలు దేశం మొత్తము కూడా కుప్పలు కుప్పలు కప్పలు రావడం. ఇంటి నిండా కప్పలు వస్తే అసలు మనకి ఎలా ఉంటదండి? ఒక్క కప్ప వస్తేనే అటు ఇటు భయపడిపోతూ ఉంటాం కదా. మిడతలు, ఇంటి నిండా మిడతలు వస్తే ఎంత భయంకరంగా ఉంటది. దద్దుర్లు, ఒంటి నిండా దద్దుర్లు, పశువులకి దద్దుర్లు, మనుషులకి దద్దుర్లు. అక్కడ ఉన్న వాళ్ళు అంటున్నారు కదా, అమ్మో ఇది దేవుని వ్రేలు. భయం వచ్చేసింది అన్యులలో కూడా, దేవుడంటే తెలియని వారిలో కూడా, వామ్మో ఇది మామూలు శక్తి కాదు, ఇది దేవుని శక్తి, ఇది దేవుని వ్రేలు, ఎవరో కాదు దేవుడు. అట్టి బలమైన కార్యాలు నీ పక్షముగా దేవుడు చేసి దుష్టుడికి సిగ్గు అవమానం తేబోతున్నాడు, నీకు ఘనతనివ్వబోతున్నాడు. మనం ఎట్లుండాలంటే మన పరమ తండ్రికి మహిమ తెచ్చే పిల్లలంగా ఉండాలి, మన పరమ తండ్రికి ఘనము తెచ్చే పిల్లలంగా ఉండాలి. ప్రియ సహోదరి, అట్టి రీతిలో నువ్వు ఉంటావా? పరమ తండ్రికి మనం మహిమ తేవాలి, పరమ తండ్రికి మనం ఘనత తేవాలి.
తల్లిదండ్రులకి మనం ఏమిస్తే వారికి సంతోషకరం? మనము ఒక మంచి భవిష్యత్తు కలిగి ఉంటే మన తల్లిదండ్రులు మన మంచి భవిష్యత్తును చూసి సంతోషిస్తారు, ఆనందిస్తారు. అదే వాళ్ళకి ఎన్నో కోట్ల రూపాయల ఆస్తి లాగా వాళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారు. అమ్మా నా కొడుకు తెలుసా, అమ్మా నా కూతురు తెలుసా, అంత మంచిగా ఉంది, ఇంత మంచిగా ఉంది. పరమ దేవునికి మనము ఇష్టలముగా ఉండాలి. పరమ దేవునికి మనము ఘనము తెచ్చే వారముగా ఉండాలంటే మనం ఎలా ఉండాలా? మనము పరిశుద్ధతని ధరించి ఉండాలా. మనం ఎలా ఉండాలా? పాపముతో ఉంటే దేవునికి అవమానకరం కదా. మనం దేవునికి అవమానం తెస్తున్న బిడ్డలం అయిపోతాం. మనం దేవునికి అవమానం తెస్తూ ఉంటే దేవుడు మన పక్షంగా ఎలాగ కదలాలమ్మా? దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. అయితే పాపం చేయమని చెప్తున్నాడా మనల్ని? కానే కాదు. దేవుడు అంటున్నాడు కదా, అమ్మా నీవు దేవుడు అంటున్నాడు, నా కోసం నీవు బ్రతుకు, నిందారహితముగా ఉండు అబ్రహామా. మాట ఇచ్చావా, మాట మీద నిలబడు, ఎందుకు మాట తప్పుతావు? దేవా నేను నిన్ను సేవిస్తాను, ప్రభువా నేను నిన్ను వెంబడిస్తాను అని ఒకప్పుడు మాట ఇచ్చావా దేవునికి? అదే మాట మీద నిలబడు. నువ్వు ఎందుకు మాట తప్పిపోతున్నావు? చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ మర్మము చాలా గొప్పది వినండి. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుండి ఈ భూమి మీదకి శరీరధారి అయి వచ్చాడు. అయితే ఈ శరీరధారి అయి వచ్చి ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన ఏదైనా చేయొచ్చు. యేసుక్రీస్తు ప్రభువారిని అనేకులు తిడుతూ ఉంటే దేవుడు తిరిగి తిట్టలేక, లేకపోతే శిష్యులకే కోపం వచ్చేసి ఒకనొకసారి వాళ్ళు అంటారు, ప్రభువా ఇదిగో ఆకాశం నుండి అగ్ని రప్పించి వీళ్ళందరినీ కాల్చేయమా అని అంటే దేవుడు ఒప్పుకుంటాడా? యేసుక్రీస్తు ప్రభువారు ఒప్పుకోడా? ఇంకా యేసుక్రీస్తు ప్రభువారు పక్షముగా యేసయ్యని పట్టుకోవాలని సైనికులు వచ్చేసినప్పుడు, పేతురు ఒక సైనికుని చెవి కోసేసినప్పుడు, ఒకరి చెవి కత్తితో కోసేసినప్పుడు యేసయ్య అంటున్నాడు కదా, ఏమనంటే కత్తి తీసిన వాడు కత్తితోనే చస్తాడు. నువ్వు కత్తితో ఒకరిని చంపావా, కత్తితో చావాల్సి వస్తది. ఇదిగో ఈ సమయంలో నా తండ్రిని గనక నేను వేడుకుంటే ఆకాశము నుండి కొన్ని వేల దూతల సమూహాల్ని దేవుడు నా కోసము పంపించడం నువ్వు అనుకుంటున్నావా? లేకపోతే నాకు శక్తి తక్కువైపోయిందా? నా తండ్రికి శక్తి తక్కువైపోయిందా? ఎందుకని నీవు మానవ శక్తిని యూజ్ చేస్తున్నావు? నేను ఇది భరించడానికి ఈ లోకానికి వచ్చా, నేను భరించాలి అని అంటున్నాడు. అయితే చాలా మంది అంటూ ఉంటారు కదా, ఈ మర్మం వినండి, చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, యేసయ్య ఈ భూమి మీదకి వచ్చి రోషం లేదా? ఎందుకు రోషం లేదు? నేను ఒక స్త్రీని, ఒక పురుషుడు ఉంటారు కదా, మనల్నే ఒక మాట అంటే ఎంత రోషం వస్తుంది మనకి, నన్ను మాట అంటావా అని చాలా గింజుకుంటూ ఉంటాం కదా, చాలా బాధపడుతూ దుఃఖపడుతూ ఉంటాము. యేసుక్రీస్తు ప్రభువాన్ని అన్ని మాటలు అన్నప్పుడు, దూషించినప్పుడు, కొట్టినప్పుడు ఆయన దగ్గర శక్తి లేక, ఆయన దగ్గర ఆయన ఎదురు తిరగలేక ఆయన తండ్రిని వేడుకుంటే తండ్రి యేసుక్రీస్తు ప్రభు వారికి సహాయం చేయడా? మరి ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఆయన ఈ భూమి మీదకి శ్రమ అనుభవించడానికే వచ్చాడు. తండ్రికి ఆ పరలోకంలో తండ్రికి మాటిచ్చొచ్చాడు. ఏమనిచ్చాడంటే, అయ్యా నేను భూమి మీదకి వెళ్ళి సిలువ మరణము పొంది వస్తాను అని తండ్రికి మాట ఇచ్చొచ్చాడు. కొంతమంది రోషం లేదని అనుకుంటూ ఉంటారు, కొంతమంది దీనత్వం అని అనుకుంటూ ఉంటారు, కొంతమంది దయ, రకరకాలు అనుకుంటూ ఉంటారు. అవన్నీ కూడా అవునేమో కాదేమో, అవన్నీ అవునేమో. కానీ చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు, నేను చెప్తున్నాను కదా, దేవుడికి మాట ఇచ్చొచ్చాడు. ఏమని? ఈ భూమి మీద నేను శ్రమపడి నా రక్తాన్ని చిందించి అనేకులు ఈ భూమి మీద నా రక్తములో కడుగబడిన వారందరూ రక్షణ పొందేలాగా రక్షణ మార్గాన్ని తండ్రి నేను ఏర్పాటు చేసి వస్తానయ్యా అని పరలోకంలో తండ్రికి మాట ఇచ్చొచ్చాడు. ఈ భూమి మీద మాట మీద నిలబడ్డాడు. హల్లెలూయా. భూమి మీద మాట మీద నిలబడ్డాడు, నిలబడ్డాడు. మొహం మీద ఉమ్మి వేశారు యేసుక్రీస్తు ప్రభు వారు. నా మొహం మీద ఉమ్ము పడినా పర్వాలేదు, నేను తండ్రికి మాట ఇచ్చొచ్చా. ఏమని? శ్రమ పడతా అని. నా మాట మీద నేను నిలబడాలి, నా మాట మీద నేను నిలబడాలి. అందరి మధ్యలో ఒక దోషిలాగా నిర్దోషి అయిన యేసుక్రీస్తు ప్రభు వారిని నిలవబెట్టారు. అయ్యా నువ్వేం మాట్లాడట్లేదేంటి, నువ్వు మాట్లాడు అని అంటే మాట్లాడట్లేదు ఆయన. యేసయ్య మాట్లాడట్లేదు, మౌనముగా ఉండిపోయాడు. ఎందుకని? సిలువ మరణానికి సిద్ధమవుతున్నాడు. తండ్రికి మాటిచ్చొచ్చాడు, నేను సిలువ మరణము ఖచ్చితముగా ఈ భూమి మీద పొందే వస్తా నీ దగ్గరికి. ఆర్గ్యూ చేయాలంటే ఎంతైనా ఆర్గ్యూ చేయొచ్చు, కానీ ఆర్గ్యూ చేయడానికి రాలేదు యేసయ్య, ఆర్గ్యూ చేయలేదు. ఇద్దరు మనుషులు ఒక న్యాయం కోసము వాళ్ళు యేసయ్య దగ్గరికి వచ్చి, అయ్యా చూడు ఇతను ఇలా చేస్తున్నాడు, నువ్వు మాట్లాడవా అని అంటే యేసయ్య అంటున్నాడు కదా, మీ మీదకి తీర్పరిగా నన్ను ఎవరు పంపించారు ఈ భూమి మీదకి? నేను ఈ భూమి మీదకి ప్రస్తుతము తీర్పు తీర్చడానికి రాలేదయ్యా. నేను ఈ భూమి మీదకి ఎందుకు వచ్చానంటే సిలువ మరణం పొందడానికి వచ్చా. తండ్రికి మాటిచ్చొచ్చా, అనేకులకు రక్షణ మార్గము నేనే, ఆ రక్షణ మార్గాన్ని నేను రోడ్డు వేయడానికి వచ్చా. ఆ రోడ్డు వేసే పనిలో నేను ఉన్నాను, తీర్పు తీర్చడానికి రాలేదు నేను. నువ్వు తప్పు చేసావా, నువ్వు ఒప్పు చేసావా, ఇదిగో నీ మీద నువ్వు మంచోడివి, ఇదిగో నువ్వు చెడ్డోడివి అని తీర్పు తీర్చడానికి రాలా. నువ్వు తప్పు చేసావా, నా దగ్గరికి రా, నేను నీకు రక్షణ ఇస్తా, ఇక మీదట తప్పు చేయి మాకు. అట్లాగా యేసయ్య తండ్రికిచ్చిన మాట కోసం నిలబడ్డాడు. నీలో ఆ రోషం ఏది ఉంది? నీలో ఆ రోషం ఉంది.
నువ్వు ఒక స్త్రీవైనా, నువ్వు ఒక పురుషుడువైనా నీలో రోషం లేదా? ఉంది. ఎవరైనా మీ అమ్మగారిని, నాన్నగారిని, మనకిష్టమైన వాళ్ళని, సహోదరులని, బంధువులని ఎవరన్నా ఒక మాట, నిన్ను ఒక మాట అంటే కోపం వస్తుంది కదా? వస్తుందా రాదా? దేవుడికి అనేక చాలా కాలం క్రిందట మాట ఇచ్చావు, ప్రభువా బ్రతికితే నీ కోసమే బ్రతుకుతానయ్యా, జీవిస్తే నీ కోసమే జీవిస్తానయ్యా, నువ్వు తప్ప నాకు ఇంకెవరు లేరయ్యా, నా జీవితం అంతా నువ్వే ప్రభువా, నేను ప్రతిరోజు వాక్యం చదువుతా, నేను ప్రతిరోజు కూడా బైబిల్ ప్రార్థన చేసుకుంటా, నేను ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో ఉంటా. మాట ఇచ్చావు, ఏమైపోయింది నీ మాట? ఏమైపోయింది నీ మాట? ఏమైపోయింది? దేవుడు నీతో అడుగుతున్నాడు, ఏమైపోయింది నీ మాట? ఏమైపోయింది? ఏం పర్వాలేదు, ఏం బాధ చెందద్దు. నీ గతాన్ని గూర్చి ఆలోచించి గుచ్చి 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 అడిగే దేవుడు మన దేవుడు కాదండి. మన దేవుడు కానే కాదు. దేవుడు నీతో చెప్తున్నాడు కదా, ఇప్పటి నుండి నీ సిలువని ఎత్తుకొని నన్ను వెంబడించు. నీ కష్టాలు ఉన్నాయా? కష్టంలో నువ్వు నన్ను వెంబడించు. పౌలు సీలల్ని చెరసాలలో వేస్తే, అయ్యో ప్రభువా నేను నీ సేవ చేస్తున్నాను కదా, నేను నిన్ను నమ్మాను కదా, నువ్వెందుకు నన్ను చెరసాలలో వేసావు అని వాళ్ళిద్దరు గొనగలేదు, సొనగలేదు, ప్రార్థన చేయలేదు, ఏడవలేదు. కానీ ఆ చెరసాలలో బంధిస్తే ఆ సంకెళ్ల మధ్యలో నుండే దేవుణ్ణి స్తుతించారు, దేవుణ్ణి ఆరాధించారు. వారంట ఆరాధించుచుండగా సంకెళ్ళు తెగిపోయినాయి అంట. అబ్బా ఎంత ఆశ్చర్యం! వారు ఆరాధించుచుండగా ఆ యొక్క చెరసాల కంపించింది, చెరసాల కంపించింది, ఆ సంకెళ్ళు తెగిపోయినాయి. ఆ చెరసాలానికి ఎవరైతే ఆ అధికారిగా ఉన్నాడో అతను వచ్చి చూసేసరికి సంకెళ్ళు తెగిపోయేసరికి అతనికి భయం అయిపోయింది. వామ్మో, ఖైదీలు తప్పించుకున్నారేమో, ఇప్పుడు నా పై అధికారికి నేను జవాబు ఏమని చెప్పుకోగలను అని కత్తి తీసుకొని అతన్ని చంపుకోపోతే పౌలు అంటున్నాడు, అయ్యా నీకు నువ్వు హాని చేసుకో మాకు, ఏం ఖైదీలు మేము ఎవ్వరం కూడా తప్పించుకోలే, మేము ఇక్కడే ఉన్నాము. హల్లెలూయా. ఆ చెరసాల నాయకుడు మారిపోయాడు, రక్షణ వచ్చింది. ఆ చెరసాల నాయకుడికి అవునా సంకెళ్ళు తెంపబడితే ఏ ఖైదీ ఉంటాడు చెరసాలలో, ఛాన్స్ దొరికితే బయటికి వెళ్ళిపోవాలని అనుకుంటారు కదా. కానీ సంకెళ్ళు తెగిపోయినా గానీ నువ్వు చెరసాలలోనే ఉన్నావంటే నువ్వు నీతిమంతుడవయ్యా. చెప్పయ్యా నీ యేసయ్య గురించి చెప్పు, నీ యేసయ్య గురించి నువ్వేం చెప్తున్నావు చెప్పు, నేను వింటా. విన్నాడు. అబ్బా నువ్వు నీతిమంతుడుగా ఉన్నావు, నువ్వు నమ్మిన యేసయ్య ఆయన జీవం, మార్గం, సత్యం. నేను ఈ రోజు యేసయ్యని నమ్ముతున్నా, నాకు రక్షణ కావాలి, నువ్వు మా ఇంటికి రా, మా ఇంట్లో వాళ్ళకు కూడా రక్షణ కావాలి. ఈ యేసయ్యని నేను తెలుసుకున్నాను, నా ఇంట్లో వాళ్ళు కూడా తెలుసుకోవాలి, మా అందరికి రక్షణ రావాలి, నువ్వు రా.
ఎట్లుంది పౌలు జీవితం? నీ జీవితం అట్లుందా? దేవుడు కార్యము ఎప్పుడు చేశాడు? పౌలుకి సమస్య వచ్చినప్పుడు చేశాడు. పౌలు శ్రమలో అనేకులకి రక్షణ వచ్చింది. పౌలు బాధలో అనేకులకి రక్షణ వచ్చింది. పౌలుని చెరసాలలో పడేసి సంకెళ్ళు వేస్తే ఆ చెరసాల సంకెళ్ల మధ్యలో అనేకులకు రక్షణ వచ్చింది. ఈ రోజు నాకు బాధ కలిగింది, నింద కలిగింది, అవమానం కలిగిందని అనుకుంటున్నావా? నీకు శుభవార్త. అనేకుల సంకెళ్ళు దేవుడు నీ ద్వారా తెంచబోతున్నాడు. అనేకుల బంధకాలు దేవుడు నీ ద్వారా తెంచబోతున్నాడు. అనేకులకి నీ ద్వారా దేవుడు విడుదలనివ్వబోతున్నాడు, జీవితాన్ని వెలిగించబోతున్నాడు. ఇటువంటి మహాదేవుడిని, ఇటువంటి గొప్ప దేవుడిని స్తుతిస్తావా? ఆరాధిస్తావా? నీ జీవితంలో దేవుడు కదలబోతున్నాడు. పౌలు చెరసాలలో ఉన్నప్పుడు తన సమస్యని, శ్రమని చూసుకోకుండా ఎప్పుడైతే దేవుడిని చూశాడో, దేవునికి స్తుతి గానాలు పాడి, పాటలు పాడి, కీర్తనలు పాడి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండగా దేవుని ఆత్మ దిగి వచ్చింది. ఆరాధిస్తూ ఉండగా దేవుని కార్యాలు ఎట్లాగా జరిగి అనేకులకు రక్షణిచ్చి ఆ పౌలుకి కూడా ఆ సంకెళ్ళు తెగిపోయినవో, అట్టి రీతిలో మన పక్షముగా దేవుడు ఈ రాత్రి ఇది మొదలుకొని ప్రతి దినము కూడా దేవుడు కదలబోతున్నాడు. అందుకని దేవునికి స్తుతులు స్తోత్రములు చెప్పండి. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ వాక్యమునిచ్చి నీ బిడ్డలందరితో నువ్వు మాట్లాడావు. ఎవరెవరు ఎటువంటి బాధల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, నష్టాల్లో ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. ప్రతి ఒక్క బంధకాలు యేసయ్య పరిశుద్ధ నామములో ఇప్పుడే తెగిపోవును గాక. ఇది మొదలుకొని ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభువా అయా ఆనందం, సంతోషము, ఈ అర్ధరాత్రి వేళ ఏ దుఃఖముతో వచ్చి ఉన్నారో ఆ కన్నీటిని నీవు చూసావని మేము నమ్ముచున్నాము. నిశ్చయముగా కన్నీటిని నాట్యముగా మార్చండి. ప్రతి ఒక్క బిడ్డ పక్షముగా మీరు యుద్ధము చేసి ప్రతి ఒక్కరి జీవితంలోని బలమైన కార్యాలని, ఆశ్చర్య కార్యాలని ప్రతి బిడ్డ పక్షముగా మీరే చేయమని, దేవా నీవే సహాయం దయచేయమని, ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించి నీ నామంలో లేవనెత్తమని, నీ మహిమార్థమై ప్రతి ఒక్క బిడ్డని కూడా ఉంచుకోమని, సహాయం చేయమని, పరిచర్యను దీవించమని, నిలవబెట్టమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.